ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం Simha rasi వారి యొక్క దినఫలాలు. ఈ వీడియో కనుక Simha rasi వారు వదిలేస్తే భారీ నష్టం మీకు కలుగుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number double eight nine double seven four one seven double six. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. తెలివితేటలు కూడా అధికంగానే ఉంటాయి. ముఖ్యంగా రాజకీయ రంగంపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా ఎవరిపైనైనా సరే అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఒకరికి లోబడి ఉండే తత్వం వీరికి అస్సలు ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరికి నాయకత్వ లక్షణాలు వస్తాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికి ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. ఈ Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే జూలై పద్నాలుగు ఆదివారం Simha rasi వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీ యొక్క చిన్ననాటి మిత్రులతో మీకు సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా వారితో కమ్యూనికేషన్ మిస్ అయిపోవటం కావచ్చు, లేకపోతే వారితో మీరు మాట్లాడుతున్నప్పటికీ కూడా కొన్ని రోజుల క్రితమే ఏదైనా పెద్ద గొడవ జరిగి వారితో మీకు మిస్కమ్యూనికేషన్ జరగటం మూలంగా కావచ్చు. ఈ సమయంలో మాత్రం సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క బంధాన్ని తిరిగి కొనసాగించే అవకాశాలు ఈ రోజు నుండి అత్యధికంగా కనిపిస్తున్నాయి. అలాగే వారి ద్వారా మీరు ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ యొక్క చిన్ననాటికి సంబంధించినటువంటి అంశాలు మీ జీవితంలో కీలకమైన పాత్రను పోషించబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే భవిష్యత్తులో మీ యొక్క జీవితానికి ఒక మంచి రూట్ ని మీరు ఎంచుకోవటానికి అప్పటి విషయాలు మీరు మననం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క చిన్నప్పటి అంశాలు మీ జీవితంలో ప్రధాన పాత్ర పోషించబోతున్నాయనే చెప్పుకోవాలి. అంటే మీరు ఇటువంటి అంశాల ద్వారా మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తిరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ విధంగా మీ యొక్క జీవితంలో చిన్ననాటి అంశాలు కొన్ని మీ యొక్క జీవితంపై ఒక ప్రభావాన్ని అయితే చూపించబోతున్నాయి. అలాగే మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవటానికి అవి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తాయనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులకి, వ్యాపారస్తులకి చూస్తే కనుక వ్యాపార జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి వస్తుంది. జాగ్రత్తగా ఉన్నట్లయితే మాత్రం ఈ పరిస్థితిని మీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అయితే మీకు తోటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, అంటే బయటికి మీతో చాలా బాగా మాట్లాడతారు కానీ లోపల మీపైన కొంత అసూయ అనేది ఉంది. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో వ్యాపారవేత్తలు అంటే మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు మీపైన కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క వ్యాపార విషయంలో వారు ఏవైనా మీకు సలహాలు ఇచ్చినప్పుడు ఆ సలహాలు పాటించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక వ్యాపార జీవితంలో ఖచ్చితంగా మీరు కొన్ని సవాళ్లు ఎదుర్కొంటారు. అయినప్పటికీ మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే మాత్రం మీ యొక్క వ్యాపారంలో లాభాలను చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తల విషయంలో అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరత అయితే కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకి మీ యొక్క కార్యాలయంలో ఏదో ఒక మార్పునైతే మీరు గమనించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీరు ఈ సమయంలో చూస్తే కనుక కార్యాలయంలో మార్పు జరుగుతుంది. అంటే కొంతమందికి ఆదివారం అనేది సెలవు దినంగా ఉంటుంది, మరికొంతమందికి సెలవు దినంగా ఉండదు. అయినప్పటికీ కూడా మీ కార్యాలయంలో ఒక మార్పునైతే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఆ మార్పు భవిష్యత్తులో మీకు కొన్ని అనర్థాలను తెచ్చిపెడుతుందనే చెప్పుకోవాలి. అయితే పై అధికారుల ప్రశంసలు పొందుకోవటానికి మాత్రం మీరు అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి బయటికి అంటే ఆనందంగా సమయాన్ని గడపటానికైతే మీరు వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం చిన్న పిల్లలు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ Simha rasi కి చెందిన వ్యక్తులు స్త్రీలైనా కావచ్చు, పురుషులైనా కావచ్చు, మీ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు వారిని అశ్రద్ధగా వదిలిపెట్టడం మాత్రం ఈ సమయంలో మీకు ప్రతికూలంగా సూచించబడుతుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ యొక్క పిల్లల ఆరోగ్యం పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కనిపించినప్పుడే దానికి సంబంధించి వైద్యుని సంప్రదించడం అనేది చాలా ఉత్తమం. అలాగే Simha rasi కి చెందిన వారు మీ యొక్క సంతానం ఆరోగ్యం విషయంలో మాత్రమే కాకుండా చదువు విషయంలో కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వారి యొక్క చదువును మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే కనుక భవిష్యత్తులో చాలా రకాల అనర్థాలను మీరు చూడొచ్చు. కాబట్టి ఎప్పటికప్పుడు వారి యొక్క స్టడీ ఏ విధంగా ఉంది అనేది అనలైజ్ చేసుకోవటమే ఉత్తమం. లేకపోతే మీరు తర్వాత బాధపడ్డా కానీ ప్రయోజనం అనేది ఉండదు. అలాగే ఈ Simha rasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ కుటుంబంలో వృద్ధులు అంటే డెబ్బై ఎనభై ఏళ్ల పైబడిన వారు ఎవరైతే ఉన్నారో వారి ఆరోగ్యం పట్ల కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా విరేచనాలు, వాంతులు వారిని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు బయటికి వెళ్ళినప్పుడు ఈ సమయం అంటే వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా బయటి ఆహార పదార్థాలను ఎంత అవాయిడ్ చేస్తే అంత ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో బయటి ఆహార పదార్థాలు తినటం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క సమస్యను మీరు నిర్లక్ష్యం చేశారంటే సమస్య తీవ్రత పెరిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క Simha rasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ యొక్క కుటుంబ అలాగే కుటుంబ వాతావరణాన్ని చూస్తే కనుక మీకు ఇంతకు ముందు మీ కుటుంబ సభ్యులతో ఏవైనా విభేదాలు ఉంటే మాత్రం వాటిని పరిష్కరించుకుంటారు. అలాగే అందరూ కలిసి కూర్చుని ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఒకరి గురించి ఒకరు గొప్పగా చెప్పుకుంటారు, గొప్పగా మాట్లాడుకుంటారు. మీ మధ్య బంధాన్ని మరింత బలోపేతం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఆర్థిక పరంగా మాత్రం కొన్ని అనుకోని ఖర్చులు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం కూడా మీరు ధనాన్ని అధికంగా ఖర్చు చేసే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వారికి ఇరుగు పొరుగు వ్యక్తులతో కూడా విభేదకరమైన వాతావరణం కనిపిస్తుంది. కాబట్టి అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ సమయంలో మీరు చెయ్యని తప్పుకు మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ Simha rasi కి చెందిన వ్యక్తులు స్త్రీలైతే పురుషులతో, పురుషులైతే స్త్రీలతో అతి చనువుగా ఉండటం మాత్రం ఈ సమయంలో మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే పరిస్థితిని తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా Simha rasi వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆదివారం కాబట్టి సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఆర్థిక పరంగా లాభాలు పొందుకోవటానికి లక్ష్మీ సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే ముఖ్యంగా మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసేటటువంటి దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలాన్ని మీకు అనుగ్రహిస్తాయి. అలాగే సూర్యారాధనతో పాటు శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించండి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా అవమానపరచకండి. ఇటువంటి దేవతారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై పద్నాలుగు ఆదివారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. ఎటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.